రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయం. గొట్టిపాటి లక్ష్మి. అన్నదాత బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది. అందుకే మన కూటమి ప్రభుత్వం రైతన్నల కోసం, రైతన్నల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తుంది. సబ్సిడీపై విత్తనాల పంపిణీ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి శుక్రవారం దర్శిలోని డాక్టర్ లక్ష్మి నివాసం వద్ద పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం దేవుని దయ, ప్రకృతి కరుణతో పుష్కలంగా వర్షాలు పడ్డాయి, డ్యాములన్నీ నిండాయి. ఇక పంటలను ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకువెళ్లేందుకు వ్యవసాయ అధికారులు మేము పొలం బాట పెట్టాం. రైతన్న సంక్షేమం కోసం పాటుపడుతున్నాం. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్, పెద్దలు, అనుభవజ్ఞులు, మన వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు, నీటిపారుదల శాఖ మాత్యులు రామానాయుడు రైతుల పంటల అభివృద్ధికి పండిన పంట మద్దతు ధరకు ఎగుమతులు దిగుమతుల కోసం నకిలీ విత్తనాలు అరికట్టేందుకు, బ్లాక్ మార్కెట్లో ఎరువుల దోపిడీ లేకుండా చూసేందుకు ప్రభుత్వం మానిటరింగ్ చేస్తూ పనిచేస్తుందని తెలిపారు.
అన్న, కొంచెం వెనుక్కున్నా ఫోన్.